వైశాఖ పురాణం 1వ అధ్యాయము. వైశాఖ మాస ప్రశంస. నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. సూత మహర్షి శౌనకాది మహర్షులను ఉద్దేశించి ఇట్లు పలికెను. మహర్షులారా, రాజర్షియగు అంబరీషుడు బ్రహ్మమానసపుత్రుడగు నారదుని చూచి నమస్కరించి, మహర్షి, మీరు అన్ని మాసముల మహత్యమును వివరించిరి. అన్ని మాసముల యందును వైశాఖ మాసము మిక్కిలి ఉత్తమమైనది, శ్రీ మహావిష్ణువునకు మిక్కిలి ప్రీతిపాత్రమైనదని చెప్పినారు. వైశాఖ మాసము శ్రీ మహావిష్ణువునకు ఇష్టమగుటకు కారణం ఏమి? ఈ మాసమునందు విష్ణుప్రియములైన ధర్మములు ఏవి? మానవులు ఆచరించవలసిన దానములను వాని ఫలములను వివరింపగోరుచున్నాను. పూజ, దానము మున్నగు వానిని ఏ దైవమునుద్దేశించి చేయవలయును? వాని ఫలమెట్టిది? పూజాద్రవ్యములు ఎట్టివి? మున్నగు విషయములను దయుంచి వివరింపగోరుచున్నానని సవనీయముగా ప్రశ్నించెను. నారదుడు, రాజర్షి అంబరీష విను అని ఇలా పలికెను. పూర్వం ఒకప్పుడు నేను బ్రహ్మను మాసముల మహిమను మాసధర్మములను వివరింపగోరితిని. బ్రహ్మ, నారద, శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి మాసధర్మమును చెప్పుచుండగా వింటిని. నీకిప్పుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి చెప్పిన విషయమున్ని చెప్పుదును. మాసములన్నింటిలోనూ కార్తీకము, మాఘము, వైశాఖము ఉత్తమములు. ఆ మూడు మాసములలో వైశాఖ మాసము మిక్కిలి ఉత్తమము. వైశాఖము ప్రాణులకు తల్లివలే సదా సర్వాభీష్టములను కలిగించును. ఈ మాసమును చేసిన స్నాన, పూజ, జప, దానాదులను దేవతలు సైతము తలవంచి గౌరవింతురు. విద్యలలో వేద విద్య వలె, మంత్రములలో ఓంకారము వలె, వృక్షములలో దివ్యవృక్షమైన కల్పవృక్షము వలె, ధేనువులలో కామధేనువు వలె, సర్వసర్పములలో శేషుని వలె, పక్షులలో గరుత్మంతుని వలె, దేవతలలో శ్రీ మహావిష్ణువు వలె, చతుర్వర్ణములలో బ్రాహ్మణుని వలె, ఇష్టమైన వానిలో ప్రాణము వలె, సౌహార్దములు కలవారిలో భార్య వలె, నదులలో గంగానది వలె, కాంతి కలవారిలో సూర్యుని వలె, ఆయుధములలో చక్రము వలె, ధాతువులలో సువర్ణము వలె, విష్ణుభక్తులలో రుద్రుని వలె, రత్నములలో కౌస్తుభము వలె, ధర్మహేతువులగు మాసములలో వైశాఖ మాసము ఉత్తమమైనది. విష్ణుప్రియమగుడు చేతనే వైశాఖ మాసమును మాధవ మాసమని అందురు. విష్ణుప్రీతిని కలిగించు మాసములలో వైశాఖ మాసమునకు సాటి అయినది లేదు. సూర్యుడు మేషరాశి అందుండగా వైశాఖమునకు సూర్యోదయమునకు ముందుగా నది తటాకాదులలో స్నానమాచరించినచో శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో కలిసి అతి ప్రీతితో వానినుద్ధరింపనెంచును. ప్రాణులు అన్నమును తిని సంతోషమునందినట్లు శ్రీ మహావిష్ణువు వైశాఖ స్నానమాచరించిన వారి విషయమును సంప్రీతుడగుచున్నాడు. అట్లు వైశాఖ స్నానమాచరించిన వారికి అన్ని వరములనీయ సిద్ధమై ఉన్నాడు. వైశాఖ మాసమున ఒకసారి మాత్రమే స్నానమును పూజను చేసినను పాప విముక్తుడై విష్ణులోకమునకు చేరుచున్నాడు. వైశాఖమున వారమున్నాళ్ళు స్నానాధికమును చేసినను ఈ మాత్రమునకే శ్రీహరి అనుగ్రహ బలమున కొన్ని వేల అశ్వమేధ యాగములను చేసించో వచ్చునంతటి పుణ్యము నందును. స్నానము చేయు శక్తి లేక స్నాన సంకల్పము దృఢముగానున్నచో అతడు 100 అశ్వమేధ యాగములు చేసినంత పుణ్యము నందును. సూర్యుడు మేషరాశిలో ఉండగా వైశాఖ స్నానము నది ఏరులో చేయవలెనని సంకల్పించిన వాడై అశక్తుడై ఉన్నను కొంత దూరమైనను ఇంటి నుండి ప్రయాణమైన వాడు వైశాఖమున నదీ స్నాన సంకల్పము దృఢముగా ఉన్నచో విష్ణు సాయుధ్యమునందును. అంబరీష మహారాజా, సర్వలోకముల యందున్న తీర్థదేవతలు బాహ్య ప్రదేశమునన్న జలము నది అయినను తటాకమైనను సెలయేరైనను అందుచేరి ఉండును. జీవి చేసిన సర్వ పాపములను జీవి అట్టి జలమున పవిత్ర స్నానమాచరించు వరకును యముని ఆజ్ఞను అనుసరించి జీవి సూక్ష్మ శరీరమును అనుసరించి వృధ చేయుచుండును. జీవి వైశాఖమున అట్టి బాహ్య ప్రదేశమున ఉన్న జలమున స్నానమాచరింపగనే ఆ జలమున అధిష్ఠించియున్న సర్వతీర్థదేవతల శక్తి వలన ఆ జీవి చేసిన సర్వ పాపములు హరించును. సర్వతీర్థ దేవతలు సూర్యోదయమును మొదలుకొని 6 ఘడియల వరకు బాహ్య ప్రదేశమునందున్న నదీ జలమును ఆశ్రయించి ఉండును. ఆ జలమున తామున్న సమయమున స్నానమాచరించిన వారికి హితమును కలిగింతురు. చేయని వారిని శాపాదులచే నశింపచేయుదురు. వారు శ్రీ మహావిష్ణువు ఆజ్ఞను అనుసరించి ఇట్లు చేయుదురు. సూర్యోదయమైన 6 ఘడియల తరువాత తీర్థదేవతలు తమ తమ స్థానములకు పోవుదురు. మరలా సూర్యోదయమునకు ముందుగా బాహ్య ప్రదేశమందున్న జలమును ఆవహించి స్నానమాడిన వారి పాపములను నశింపచేయుచుందురు. వైశాఖ పురాణం మొదటి అధ్యాయం సంపూర్ణం.